ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు షర్మిల గారి మీద వైసీపీకి సంబంధించిన వ్యక్తుల పేరుతో అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి తీవ్రంగా వ్యక్తిత్వ హననానికి తీవ్రమైన పదజాలంతో పోస్టులు పెడితే దీన్ని పోలీసులు ఎలా బయటపెట్టారో మనం చూసాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే వైసీపీలో చాలా యాక్టివ్గా ఉండే వాళ్ళ పేర్లతో ఐడీలు క్రియేట్ చేసి అంత రచ్చ రొచ్చు చేశారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే షర్మిల గారు ఈ మొత్తం ఎపిసోడ్ మీద కనీసం ఒక ఖండించను కూడా ఖండించలేదండి. అట్లెట్లా చేస్తారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వేరే వాళ్ళ ఐడీలు పెట్టుకొని నన్ను ఈ విధంగా చేయడం ఏంటి, ఈ విధంగా మాట్లాడడం ఏంటి, ఆ పార్టీలు వాళ్ళని అదుపులో పెట్టుకొని ఏమి అసలు దీని మీద స్పందన కూడా లేదు. ఆశ్చర్యం అనిపించింది. ఆమెనే కదా తిట్టింది, అది వేరే పార్టీల కార్యకర్తల ఐడీలు ఫేక్ ఐడీలు వాడుకొని ఇంకొక పార్టీ వాళ్ళు. అయితే తాజాగా మళ్ళీ షర్మిల గారు ఈసారి హైదరాబాద్ పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఆమె తరపున వాళ్ళ భర్త అనిల్ కుమార్ ఫిర్యాదు చేశారు. ఇందులో ప్రధానంగా పంచ్ ప్రభాకర్, శ్రీరెడ్డి, ఎవరు ఆస్ట్రేలియాలో ఉంటారట ఆదిత్య అని, తన మీద వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించి వర్రా రవీందర్ రెడ్డి, రమేష్ బులగాకుల, మేదరమెట్ల కిరణ్, రహ్మద్ అహ్మద్ పాషానా ఒక పేరు, ఇటు కొందరి మీద ఫిర్యాదు చేశారు. వీళ్ళ వల్ల నా గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లుతుంది అని, నా ప్రతిష్ట దెబ్బతింటుంది అని రాజశేఖర రెడ్డి గారి కూతురు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు అయినటువంటి ఈమె వీళ్ళ అగర్భ శత్రువైనటువంటి చంద్రబాబుతో చేతులు కలిపింది అని నిరాధారమైన ఆరోపణలు చేయడం ద్వారా నా వ్యక్తిగత ప్రతిష్ట దెబ్బతింటుంది, నా గౌరవ మర్యాదలు దెబ్బతింటాయి అని చెప్పి వీళ్ళ వల్ల మొత్తానికి ఈమెకు చెడు జరుగుతుంది, ఈమె గౌరవం దెబ్బతింటుంది అని వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని హైదరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సో హై హైదరాబాద్ పోలీసులు రెండు కేసులు ఫైల్ చేశారు. ఇక్కడ ఈమెను తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైసీపీ వాళ్ళ పేర్లు పెట్టుకుని తీవ్రంగా తిడితే, పోలీసులు వాళ్ళను అరెస్ట్ చేస్తే ఉలుకు లేదు పలుకు లేదు షర్మిల మేడం. ఇప్పుడేమో హైదరాబాద్ పోలీసులకు అదిగో వీళ్ళ మీద మొత్తం మీద ఏ ఎనిమిది మంది మీద ఏమో కంప్లైంట్ చేశారు. మరి చూడాలి నెక్స్ట్. చాలా రాశారు కంప్లైంట్లు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఈమె గౌరవ మర్యాదలు గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లే విధంగా వీడియోలు పోస్టులు పెడుతున్నారని, వాటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని సో ఫిర్యాదు పెద్దగానే ఇచ్చారు. మరి హైదరాబాద్ హైదరాబాద్ పోలీసులకి చూద్దాం.